అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఒక పవన్ కాలేదు అనేది మాత్రం కొంచెం బాధే లోపల. ఒకటి పర్సనల్ రిలేషన్షిప్లో బాధ, కొంచెం పార్టీ తరపున కూడా బాధ ఉంది.
ఎందుకు?
ఎందుకు అని అంటే పవన్కి ఉండే టాలెంట్ పబ్లిక్ రిలేషన్స్ పిఆర్లో నాకు తెలిసి పెద్ద ఎవరికి లేవు, హార్డ్లీ ఒకటో ఇద్దరు మీరు లెక్క పెట్టొచ్చు. ఆయన ఈరోజు ఎంపీగా ఉండుంటే ఢిల్లీలో రిలేషన్షిప్స్ తెలుగుదేశం పార్టీ తరపున అద్భుతంగా ఆ నెట్వర్కింగ్ చేస్తుండేవాడు. ఆ అవకాశము కోల్పోయింది పార్టీ అని చెప్పి నేను పర్సనల్గా నమ్ముతూ ఉన్నాను.
అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ బాగుంటాయి కాబట్టి.
అంత అంత అద్భుతం. సో ఇప్పుడు మీరు ఢిల్లీలో రేపు మనం పోయి ఏదైనా ప్రోగ్రామ్ పెట్టాలని అనుకుంటే ఆ మంత్రులందరితో కోఆర్డినేట్ చేసే ఎబిలిటీ ఉంది. సో ఆ type of public relations maintain చేసే మనుషులు చాలా అరుదు పాలిటిక్స్లో అంత బాగా. సో అది ఒక విధంగా పార్టీ కోల్పోయింది, ఒక విధంగా పవన్కి రాలేదని చెప్పి కూడా పర్సనల్గా ఆన్ ఫ్యామిలీ లెవెల్ వచ్చుంటే బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం.
మరి ఎలక్షన్ తర్వాత.